Friends, మీరు చూస్తున్నది Devarakadra Bulls market. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు పళ్ళ, రెండు ఆరారా? ఎంత రేటు ఇవి? 1.20 అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.5 అడుగుతున్నారు. మీరెంత ఉన్నారు? 1.15 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? ఊరేది మనది? వేపూర్ మండల్, హన్వాడ మండల్, నారాయణ మహబూబ్నగర్ జిల్లా. గ్యారంటీ పనే? ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు. 70 7013033 431. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయి. షేర్ చేసిండ్రు. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు వీళ్ళతో.